హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. chicken fry అందరికీ వచ్చు, కానీ ఈ స్టైల్లో ఒకసారి చేశారంటే రైస్లోకైనా, చపాతీలోకైనా, పప్పులోకైనా, సాంబార్లోకైనా, ఏ డిష్లోకైనా సూపర్గా ఉంటుంది. రసంలోకైతే ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మరేమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసి ముందుగా దీనికోసం అరకిలో chicken శుభ్రంగా నీట్గా కడిగేసి పెట్టుకోండి. ఇందులోని ఓ టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి ముద్ద వేసుకోండి. అలాగే ఓ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా మేనేజ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకున్నానండి, నేను కారం తక్కువ వాడతాను. పచ్చిమిర్చి కారం కర్రీస్కి చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ముక్కలకంతా పట్టేసి ఉంటుంది కదూ. ఒక అరగంట పాటు నానబెట్టేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అలాగే మనం మ్యారినేట్ చేసుకున్న chicken కూడా ఇందులో వేసుకొని ఆయిల్లో కలిసేంత వరకు ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఆయిల్లో కలిసిన తర్వాత మూత పెట్టేసి ఓ 10 నిమిషాల పాటు మగ్గించుకున్నారంటే చికెన్లోని నీరు మనకి మంచిగా ఊరుతుంది. చూడండి, chicken చక్కగా మగ్గిపోయి నీరు ఊరింది కదూ. ఇప్పుడు ఈ నీరంతా ఇంకిపోయే వరకు అడుగంటకుండా మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇలా నీరంతా ఇంకిపోవడానికి మనకి 2-3 నిమిషాల టైం పడుతుందండి. మీరు అడుగంటకుండా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోని సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయ తరుగు, అలాగే 4-5 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని ఉల్లిపాయలు కాస్త మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా కాస్త మగ్గినటువంటి ఉల్లిపాయ తరుగుని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకున్నారంటే చక్కగా వేగిపోతుంది. మనకి గ్రేవీ కూడా అన్నంలో రుచిగా కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోని హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ముద్ద ఒక స్పూన్ వేసుకున్నాము, అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా 4-5 వేసుకున్నాం కదా, కారం తక్కువే పడుతుంది. ఇలా కారం చక్కగా ముక్కలకి బాగా పట్టించేసి
ఓ నిమిషం పాటు కర్రీ కాస్తంత వేగే వరకు దోరగా వేయించేసుకోండి. ఇప్పుడు చివరిగా 4-5 రెబ్బల కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీకి కొత్తిమీర అవసరమే లేదండి, కరివేపాకు ఫ్లేవర్ చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఓ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోండి. మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. అంతేనండి, chicken fry చాలా సింపుల్గా అయిపోయింది కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కన మీకు నచ్చితే హైప్ ఇవ్వండి.